Rajannasiricilla జిల్లా రుద్రంగి మండలంలోని చింతమాన్ తాండా గ్రామ పంచాయతీ ఆవరణలో సర్పంచ్ ఆధ్వర్యంలో వికసిత్ భారత్ సంకల్ప యాత్ర కార్యక్రమాన్ని నిర్వహించారు. అన్ని శాఖల అధికారులు పాల్గొని మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వ పథకాలను వివరించారు. జిల్లా కలెక్టర్ ఆదేశాల ప్రకారం వికసిత్ భారత్ సంకల్ప యాత్ర కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగిందని, దేశ ప్రజల కోసం కేంద్ర ప్రభుత్వం చేపడుతున్న సంక్షేమ పథకాలను ప్రజలకు వివరించామని తెలిపారు. అలాగే ప్రధానమంత్రి నరేంద్ర మోదీ చేపడుతున్న అభివృద్ధి కార్యక్రమాల గురించి గ్రామ ప్రజలకు తెలిపినట్లు అధికారులు తెలిపారు. ప్రతి ఒక్కరూ కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలను సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ సందర్భంగా అంగన్వాడీ ఆధ్వర్యంలో పోషకాహార స్టాల్స్ ను ఏర్పాటు చేశారు. అలాగే వైద్య శిబిరాన్ని కూడా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అన్ని శాఖల అధికారులు, బ్యాంకు సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
పద్ధతిలో వ్యవసాయం చేయాలనుకుంటే కేవీకేలు ఉన్నాయి మేడం చెప్పినట్టు. ఆ కేవీకేలలో మీరు పది మంది బ్యాచ్ అయినా వంద రోజులు నిండిన వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి మీకు మీ దగ్గరనే వ్యవసాయం ఎట్లా చేసుకోవాలని చెప్పి డెవలప్ అయ్యేదానికి, అభివృద్ధి చేసుకునేందుకు టెక్నాలజీ వాడడానికి ఈ అగరబత్తుల తయారు ఒకటి మనం రీసెంట్గా రుద్రంగిలో చేసినాం. ఆ స్కిల్ డెవలప్మెంట్, నైపుణ్యాన్ని పెంచేదానికి సంబంధించిన పనులు. ఒక రైతులు ఇంట్రెస్ట్ ఉండి వ్యవసాయం మీద మేము ఒక ఆధునిక పద్ధతిలో వ్యవసాయం చేయాలనుకుంటే కేవీకేలు ఉన్నాయి మేడం చెప్పినట్టు. ఆ కేవీకేలలో మీరు పది మంది బ్యాచ్ అయినా వంద రోజులు నిండిన వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి మీకు మీ దగ్గరనే వ్యవసాయం ఎట్లా చేసుకోవాలని చెప్పి డెవలప్ అయ్యేదానికి, అభివృద్ధి చేసుకునేందుకు టెక్నాలజీ వాడడానికి. అంటే మనం చేసే పనులకు సంబంధించి ఉపాధి హామీ పనిపోతాం కదా, ఉపాధి హామీ పని అనేది హండ్రెడ్ పర్సెంట్ సెంట్రల్ గవర్నమెంట్, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే నిధులు. ఏంటంటే ఇప్పుడు మనము